అయితే దీనికి ప్యారలల్గానే తెలంగాణ గీతం సంగీతంపై కూడా ఒకవైపు వివాదం నడుస్తోంది. దీనిపై స్పందించారు సిపిఐ నారాయణ. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. తెలంగాణ గీతంపై బీఆర్ఎస్ వైఖరిని ఖండిస్తున్నామని చెప్తున్నారు నారాయణ. కళలకు ప్రాంతీయ భేదాలు ఉండవు, హద్దులు గీయడం సరికాదు, కీరవాన్ని మ్యూజిక్ డైరెక్టర్గా పెడితే తప్పేంటి అని ప్రశ్నిస్తున్నారు సిపిఐ నారాయణ.
కీరవాణి తెలుగోడు కదా, ఆంధ్రావాడు కదా, ఆంధ్ర వాడికి ఎట్ట పెడతారు మీరు చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు ఒక వింత వాదన చేస్తున్నారు. అంటే కళలకి ప్రాంతీయ భేదాలు ఏమున్నాయి? ఉత్తరాది వాళ్ళు పాటలు పాడుతున్న వద్దన్నామా? దక్షిణాది వాళ్ళు సంగీతం చేస్తున్న వద్దన్నామా? కళలకి ఎప్పుడు అట్లాంటి సంకోచ స్వభావం పనికిరాదు. అది టీఆర్ఎస్ వాళ్ళ లేవనెత్తిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కళలకు దీన్ని పెట్టబాకండి. అసలు మీరు తెలంగాణ వాదంతో మీరు పోరాటం సాగించి గవర్నమెంట్ సాధించినాక 17 మంది మంత్రులలో 12 మంది తెలంగాణకు వ్యతిరేక ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో 12 మంది సమైక్యవాదులే పెట్టుకున్నారు, తెలంగాణ పెట్టుకోలే. అట్లాంటి తప్పులు మీరు చేశారు. అట్లాంటి తప్పులు ఇప్పుడు మళ్ళీ రిపీట్ కావడానికి ట్రై చేస్తే కుదరదు. ఇప్పుడు ఈ సంగీతంలో కూడా ప్రాంతీయ దీన్ని పెట్టడం అనేది కరెక్ట్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.